సమ్మెలో టీచర్లు, పరేషాన్లో విద్యార్థినిలు, అటకెక్కిన చదువులు.
తమకు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ సమగ్ర శిక్షణ ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. గత పన్నెండు రోజుల నుంచి సమ్మెబాట పట్టడంతో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో చదువు ఆగిపోయింది. పాఠాలు చెప్పే గురువులు సమ్మెబాటలో ఉండడం, పరీక్షల సమయం దగ్గర పడుతుండడంతో విద్యార్థినిలో భయం పట్టుకుంది. సిలబస్ పూర్తి కాకపోవడంతో విద్యార్థినిల్లో ఆందోళన మొదలైంది.
ఒక పక్క సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటూ డిమాండ్ చేస్తూ ఆందోళన బాట పట్టారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించే వరకు సమ్మె విరమించే పరిస్థితి కనిపించడం లేదు. సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మెకు ప్రతిపక్ష పార్టీలు ప్రతిరోజు సమ్మె శిబిరాలకు చేరుకొని మద్దతిస్తున్నారు. పార్టీల నేతల మద్దతు కాకుండా ఉపాధ్యాయ సంఘాల నుంచి సైతం పెద్ద ఎత్తున సమ్మెకు మద్దతిస్తుండటంతో జిల్లాలో చేపట్టిన సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె విజయవంతంగా కొనసాగుతుంది. నారాయణపేట జిల్లా కేంద్రంలో కొనసాగుతున్న సమ్మెకు ఇప్పటి వరకు బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టు, టీడీపీ పార్టీల నాయకులు వచ్చి మద్దతు పలికాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. ఇందులో నారాయణపేట జిల్లాలో నాలుగు వందల యాభై మంది ఉద్యోగులు సమ్మెలో ఉండగా ఎక్కువగా కస్తూర్బా గాంధీ పాఠశాలలో పాఠాలు చెప్పే గురువులే ఉన్నారు. ఇదిలా ఉంటే కేజీబీవీలో చదివే తమ పిల్లలకు బోధన సాగడం లేదని ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే నారాయణపేట కస్తూర్బా బాలికల పాఠశాల వద్ద బాలికల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. టీచర్లు సమ్మెలో ఉంటే పన్నెండు రోజుల నుంచి బోధన కొనసాగడం లేదని ఆందోళన చేపట్టడం జరిగింది. ఇదిలా ఉంటే ఇంటర్ పదో తరగతి పరీక్షలకు సంబంధించి ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించింది. వార్షిక పరీక్షల్లో వందకు వంద శాతం ఉత్తీర్ణత సాధించాగాని ఉన్నతాధికారుల ఆదేశాలు ఇచ్చారు. కానీ ఉపాధ్యాయులు సమ్మెలో ఉండటంతో కస్తూర్బా గాంధీ బాలికలు చదువు అటకెక్కింది. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని బాలికలు కోరుతున్నారు. సిలబస్ పూర్తి కాలేదు, మేము పరీక్షలు ఎలా రాయాలంటూ బాలికలు వాపోతున్నారు. ప్రస్తుతం మేము పాఠశాలలో ఫుడ్ బెడ్తోనే సరిపుచ్చుకుంటున్నామని, చదువు పరంగా వచ్చే డౌట్ని క్లియర్ చేయడానికి టీచర్లు లేరని బాలికలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సీఎం సార్ తొందరగా స్పందించి మాకు పాఠాలు జరిగే విధంగా చూడాలని కోరుతున్నారు.
ఉద్యోగులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. We want. प्यार से बोलो, जोर से बोलो। We want. आवाज दो, ఆవాజ్ దో. పోరాటం సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసేదాకా, రెగ్యులరైజ్ చేసేదాకా. We want. మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా.
రావాలి జీసీడీఓ మేడం పద్మనాలి మేడం రావాలి, రావాలి డిఈఓ రావాలి, రావాలి డిఈఓ రావాలి.
నమస్తే.
జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ రావాలి. కేజీబీ విద్యార్థుల సమస్య పరిష్కరించాలి. సిగ్గు, పది రోజులుగా విద్యార్థులకు విద్యా బోధన అందించకపోవడం సిగ్గు సిగ్గు సిగ్గు. పది రోజులుగా విద్యార్థులకు విద్యా బోధన.
సార్ ఆడ రెండు వేలు అంటే ఈడ ఐదు వేలు అంటే ఏడు వేల ఐదు రా పద్నాలుగు లేక నేను తెచ్చిస్తా మేకలు, ఎందుకు పాడు చేస్తా, ఏ హౌల కొడక ఉంటా జీతం తీసేయాలి అన్నట. జీతగాడు ఏం చేస్తాడు? మన అమ్మని చూస్తాను బొమ్మ గుద్దే గుద్దుతాం, తర్వాత వాళ్ళు గుద్దే పిల్లలు నిలబడదు అయిపోయింది. ఇక దొరికింది పట్టుకున్నా, పట్టుకొని సాగుగారు తీసుకుని ఇక జీతగాని తీసుకొని పదరా పోదాం ఇంటికి అని బయలుదేరి. ఇక పోయేటప్పుడు జీతగాడు ముడుపు కడదాం పదా అన్నాడు. ఏ మూడా కొడుకాను ఏం దొర అట్లా చెప్తున్నాడు. అరే తిక్క కొడుకా, నేను దేవుళ్ళకి ఆశ మరుగ పెట్టిన ఆశ మరుగ నా మేక నాకు ఇప్పుడు వేస్తా గంట జావు. ఈ రేవంత్ రెడ్డి.
నాలుగు గంటల సార్.
సార్ సార్
అందరం మీరు మన్నించాలి.
దీంట్లోనే రెండు వస్తాయి నాకు.
ఎవరు కూడా నిలబడి తినొద్దు.
పా తీస్తున్నా.
కాబట్టి మేము మా అంతా వదులుకొని, అంటే సమయాన్ని ఒక రోజు రెండు ప్రేడ్లు చెప్పి పాఠం చెప్పి రావాలి అంటే తప్పకుండా ఒక రోజు దానికి వెచ్చించాల్సి వస్తుంది. కాబట్టి నేను ఏం గవర్నమెంట్కు మొదలు ఈ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ అనే పేరు కాకుండా వాళ్ళు కూడా ఆ సంబంధిత శాఖలో ఆ పేరును మార్చాలని, దీనికి ఏం పెద్ద ఖర్చు కాదు. అదేవిధంగా వాళ్ళకి ఇస్తున్నటువంటి ఏదైతే గౌరవ వేతనం ఉందో అది గౌరవప్రదంగా లేదు. కాబట్టి మనం ఎన్ని పిఆర్సీలు వచ్చినా గతంలో కూడా మినిమం టైం స్కేల్ కోసం మనం కోరుకున్నాము. ఆ కమిటీ కూడా ఏం సిఫార్సు చేసింది, ఎవరికి కూడా ఇంతకన్నా తక్కువ జీతం ఉండరాదని నిబంధన ఉంది. కానీ ముప్పై శాతం పెంచుతా. ఇప్పుడున్నటువంటి మొదటి ప్రాధాన్యత కలిగినటువంటి మన డిమాండ్ అందరినీ రెగ్యులరైజ్ చేయి ఫస్ట్. భద్రతా భావం లేకుండా నేను ఈ బాధ్యతలు, నేను నాకు దేవుడు ఈ టీచింగ్ ఫీల్డ్లో నాకు అవకాశం ఇచ్చిండు, దీనికి వేరే ఉద్యోగం వస్తే పోతనేమో కానీ అంతవరకు ఇది నాకు తిండి.